ఈ చిట్టి పిట్టలు ఆ చెట్టు కొమ్మ మీద బొజ్జునండి. మాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఏంటి బూజు అని చెప్పేసి దులుపుదాం అని ఇలా చేపెట్టేసరికండి, నైట్ అండి ఇది, మెట్లు మించి దిగుతూ ఉంటే ఫస్ట్ ఫ్లోర్ మెట్లు మించి దిగుతూ ఉంటే చెట్టు మీద ఉన్నట్టుండి బూజు ఏంటి అని ఇలా చేయి పెట్టబోయేటప్పటికి ముక్కు తోక అన్నీ బయటకు వచ్చినాయండి. చక్కగా ముడుచుకుని బొజ్జున్నాయన్నమాట. చిట్టి పిట్టలు భలే ఉన్నాయి కదండి. ఇక్కడ మాకు ఫస్ట్ ఫ్లోర్ ఆ మెట్లకి వెళ్ళే దారి ఉంటుంది కదండి, సిటౌట్ ఎదురుగుండా ఉన్న ఖాళీ స్థలంలో సంపెంగ మొక్కలు ఇవన్నీ వేసాం కదండి. అక్కడ తిరుమల సంపెంగ చెట్టుకి చక్కగా పిట్ట గూడు పెట్టుకోవడం, ఆ పిల్లల్ని ఆడించడం ఇవన్నీ కూడా మాకు రోజు కనిపిస్తూనే ఉంటున్నాయి. నేను వీడియో కూడా షూట్ చేశానండి. ఈ చిట్టి పిట్ట ఒకటే పిట్ట అనమాట. దాని అమ్మ నాన్న చక్కగా దానికి ఎగరడం గెంతడం ఇవన్నీ నేర్పిస్తుంటాయి. అది కూడా నేను షూట్ చేశాను, ఇంకా రిలీజ్ చేయలేదు. ఇదిగోండి ఈ తెల్ల సంపెంగ తిరుమల సంపెంగ చెట్టు మీద పెట్టినాయి అనమాట గూడు. ఈ చీకట్లో భలే సర్ప్రైజ్ అండి. ఏదో బూజు అనుకుంటే తీరా చూస్తే ఫ్యామిలీ, అమ్మ నాన్న అటు ఇటు పెట్టుకునండి, ఆ మధ్యలో చిట్టి పెట్టిన పెట్టుకుని బొజ్జున్నాయన్నమాట. భలే ఉంది కదండి ఈ చిట్టి పిట్టల కుటుంబం.